ఉభయగోదావరి జిల్లా పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో అధికార టీడీపీ తమ అభ్యర్థిని రంగంలోకి దింపుతుందా? మరి ముఖ్యంగా బీజేపీ, జనసేన నేతల కోసం టికెట్లు త్యాగం చేసిన నేతలు ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ కోసం క్యూలో ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇంతకు ఆ ఆశావహులు ఎవరు? వారి ప్రయత్నాలు ఎలా ఉన్నాయి?
ఉమ్మడి ఉభయగోదావరి జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గ ఎమ్మెల్సీ ఇళ్ల వెంకటేశ్వరరావు పదవీకాలం 2025 మార్చి నెలాఖరుతో ముగుస్తోంది. ఇళ్ల వెంకటేశ్వరరావుకు మరొక అవకాశం ఇస్తారా లేక కొత్త అభ్యర్థిని రంగంలోకి దింపుతారా అనేది యూటీఎఫ్ నాయకత్వం నిర్ణయంపై ఆధారపడి ఉంటుంది. అయితే ఈసారి తెలుగుదేశం తమ అభ్యర్థిని పోటీలోకి దింపుతుందని భావిస్తున్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీపై టీడీపీ నుంచి అధికారిక ప్రకటన వస్తే ఆశావహులు ఎవరనేది స్పష్టత వస్తుంది. ఈసారి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో టీడీపీ పోటీ చేస్తుందన్న నమ్మకంతో చాలామంది ఆశావహులు ప్రయత్నాలు ముమ్మరం చేశారు. మాజీ మంత్రి జవహర్, రాజానగరం టీడీపీ ఇన్ఛార్జ్ బొడ్డు వెంకటరమణ చౌదరి, కోనసీమ జిల్లా నుంచి, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా నుంచి కూడా పలువురు టీడీపీ నేతలు ప్రయత్నాలు మొదలుపెట్టేశారు. మరోవైపు మాజీ ఎమ్మెల్సీలు చైతన్యరాజు, నల్లమిల్లి శేషారెడ్డి పేర్లు కూడా వినిపిస్తున్నాయి. పట్టభద్రుల నియోజకవర్గం నుంచి ఎమ్మెల్సీగా పోటీ చేయడానికి ఎవరు ప్రయత్నాలు వారు చేస్తున్నారు. కూటమిలో టీడీపీ మినహా జనసేన, బీజేపీ పార్టీల నుంచి ఎవరూ ముందుకు రావడం లేదు. పూర్వపు ఉభయ గోదావరి జిల్లాల్లో యూటీఎఫ్ బలంగా ఉంది. గత ఎన్నికల్లో యూటీఎఫ్ నుంచి ఇళ్ల వెంకటేశ్వరరావు గెలుపొందారు. గతంలో కూడా ఉపాధ్యాయ సంఘాల నుంచే చాలామంది ఎమ్మెల్సీలుగా గెలుపొందడం జరిగింది. ఈసారి ఉపాధ్యాయ సంఘాల నుంచి పోటీ చేసే అభ్యర్థులకు వైసీపీ మద్దతు ఉంటుందని ఆ పార్టీ శ్రేణులు చెబుతున్నాయి. ఇదే జరిగితే కూటమి నుంచి పోటీ చేసే టీడీపీ అభ్యర్థి గట్టి పోటీ ఎదుర్కోవాల్సి ఉంటుంది. అందుకే పట్టభద్రుల నియోజకవర్గ ఎమ్మెల్సీ ఎన్నికల్లో టీడీపీ పోటీ చేస్తుందా, ఒకవేళ పోటీ చేస్తే గెలుపు సాధ్యమా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.